హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ మా అమ్మ గారెలు వేస్తుంది. పోయినసారి పునుగుల రెసిపీ చెప్పాం కదా, ఇప్పుడు మీకు గారెల రెసిపీ చెప్పిద్ది అనమాట. పిండి అయితే మిక్సీ చేసింది, ప్రాసెస్ అంతా ఇప్పుడు స్టార్ట్ చేసిద్ది.
2 గిద్దలు మినపగుళ్ళు, తగినంత అల్లము, 4 పచ్చిమిరపకాయలు.
ఎన్ని పచ్చిమిరపకాయలు?
సో దాని పిండికి సరిపడా నూనె, ఆయిల్ పొయ్యి మీద పెడుతున్నా.
ఇది ఆయిలా? దానికి తగ్గట్టు
వేసుకుని 2 గిద్దల మినపగుళ్ళు, పచ్చిమిరపకాయలు, అల్లము ఇట్లా పిండి పట్టుకుని ఆయిల్ పొయ్యి మీద పెట్టుకుని.
ఇది పిండి ఎట్లా?
ఇదే మిక్సీ పట్టా మూడు కలిపి.
మినపగుళ్ళు ఎంత ఒకరోజు ముందు నానేసావుగా నిన్న?
నానేయాలి, 2-3 గంటలు నానాలి మినపగుళ్ళు.
మినపగుళ్ళు ఇంకేమన్నా నానేసుకుంటావా? అవేనా?
మినపగుళ్ళు ఒకటే. మినపగారె
కవర్ ఎందుకు
చేయటానికి, గారె చేయటానికి.
ఇప్పుడు దీని మీద వచ్చేసి తర్వాత నూనెలో వేసుకోవడం అంతేనా?
అవును.
వెయ్యి చూపిస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, కవర్ అయితే ఇదనమాట. పిండి ఇది రెడీగా ఉంది. మేమిద్దరమే కాబట్టి తక్కువ సరిపోద్ది. దేనికమా?
ఈ చేతిలో కడుక్కోవడానికి గారి రావాలంటే.
చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే మనకి చేతులు కతుక్కున్నా అనమాట. ఈ వాటర్ అయితే తీసుకుంటూ ఉండాలి ఒక్కొక్కటి చేసిన తర్వాత. ఇదిగోండి ఇట్లా కడిగేసుకొని ఒక్కొక్కటి చేసుకోవడం. చిన్న కవర్ కాబట్టి 2 పడతాయి అనమాట. మీరు చేసే ముందు ఉప్పు అయితే చూసుకోండి సరిగ్గా సరిపోయిందా లేదని, లేకపోతే కండ్ర ఎక్కువైపోయిద్ది గారెలకి. ఇది ఇట్లా రౌండ్ రౌండ్ చూడుతుంది చూడండి మా అమ్మ. నూనె అయితే కాలుతుంది పొయ్యి మీద. వస్తుందా మీకు? చిటపట చిటపట అంటూ ఉండాలి. కొంచెం బాగా కాగిన తర్వాతే వేసుకోవాలి గారె, లేకపోతే ఏంటంటే గారె అనేది పొంగదు మనకి. చూడండి ఆయిల్ బాగా మరిగింది. సరిగ్గా సరిపోయినట్లేదు, ఇంకొంచెం యాడ్ చేసుకుంది మా అమ్మ. పిండి అయితే ఇది కొంచెం లూజ్ లూజ్గానే ఉండాలన్నమాట. మరీ డ్రైగా ఉందనుకోండి మనం ఇట్లా చేసుకోవడానికి అయితే రాదు.
దీంట్లో కనుక ఉండి కొత్తిమీర, పుదీనా వేసుకున్నా బాగుంటాయి గారెలు. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు,
కరివేపాకు కూడా వేయచ్చు,
కరివేపాకు వేయచ్చు.
మరి నువ్వెందుకు ఇలా?
నేను మన చెట్టు లేదు, చిన్న చెట్టు కదా, అందుకని తెంచుకురాలేదు. అవి రెండు లేవు మన ఇంట్లో.
సరే, అవి రెండు లేవని చెప్పి నార్మల్గా వేసేసుకుంటున్నాం చూడండి. ఇంకేస్తావా పొయ్యి మీద?
వేస్తాను, ఆయిల్ ఇంకా బాగా కాగాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, 2 గారెలు అయితే వేసింది మా అమ్మ. పొంగుతున్నాయి కదా, చిటపట చిటపట పడుతున్నాయి అన్నమాట పైకి నూనె పొంగి ఎర్రగొచ్చింది. ఇదైతే ఆయిల్ ఎక్కువ మరిగితే ఇదే అన్నమాట, త్వరగా అయిపోద్ది గారైతే.
లే నువ్వు.
ఇదిగోండి 20 సెకండ్లోపు అయిపోయింది గారె అయితే. పిండి చేసుకోవడానికి అయితే టైం పట్టింది కానీ వన్ డే కొంచెం పిండి నానబెట్టుకొని ఆ కవర్ మీద అవన్నీ చేసి వేయడానికి, నూనెలో వేస్తే మాత్రం ఒక 10 సెకండ్ లోపు అయిపోయింది గారె రెడీ. తీసిద్ది కొంచెం ఆయిల్ అయితే వంచేసేసి. అతుక్కోకుండా అయితే కొంచెం ఇట్లా గెరిటితో కలబెట్టుకోండి. గారె రెడీ, తీసేస్తుంది చూడండి, ఎర్రగా పొంగే కదా. పోయినసారి పునుగులు కూడా అంతే. ఈరోజు బ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మా గారెల రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం గారెలు అయితే రెడీ, ఇలా చేసుకోండి.